హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 31వ సర్గము. విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, ఇతర మహర్షులు మిథిలకు బయలుదేరుట. మహావీరులైన రామలక్ష్మణులు విశ్వామిత్రుని యజ్ఞకార్యమును నిర్విఘ్నంగా సఫలమొనర్చి మిగులు సంతసించిరి. అట్లు సంతుష్టి చెందిన వారై ఆ రాత్రి హాయిగా అచ్చటే విశ్రాంతి తీసుకునిరి. తెల్లవారిన పిమ్మట వారు ఉదయకాల స్నాన సంధ్యావందనాది క్రియలను ఆచరించి పిమ్మట ఆ ఇరువురును ఋషులతో గూడియున్న విశ్వామిత్రుని ఎదుట నిలిచిరి. అగ్నిదేవుని వలె వెలుగొందుచున్న ఆ మునివర్యులకు వారు అభివాదమునర్చిరి. మృదుమధురంగా భాషించునట్టి ఆ రామలక్ష్మణులు మహామునితో హృద్యముగా ఇట్లు నుడివిరి: ఓ మునీశ్వర, మేము మీ సేవకులము, ఎదుట నిలిచియుంటిమి. ఇంకనూ ఏమి చేయవలనో ఆజ్ఞాపింపుడు. మీ ఆనతిని తలదాల్చెదము. ఆ చిన్నారులు పలుకులను విని విశ్వామిత్రాది మహర్షులు ఇట్లు వచించిరి: ఓ నరోత్తమ, మిథిలానగర ప్రభువైన జనక మహారాజు ఒక యజ్ఞమును సంకల్పించినారు. అతడు పరమధార్మికుడు. మనమందరము ఆ యజ్ఞమును జూచుటకై వెళ్ళుదుము. ఓ నరశ్రేష్ఠ, నీవు కూడా తమ్మునితో కూడి మాతో రమ్ము. అచ్చట అద్భుతమైన ఒక మహాధనస్సు గలదు. దాన్ని నీవును చూడవచ్చును. ఆ ధనస్సు సాటిలేని శక్తి గలది, శత్రుభయంకరమైనది, మిగులు తేజస్సు కలిగి ఉన్నది. ఓ నరశ్రేష్ఠ, దానిని ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాధిపతి అయిన దేవరాతునకు ఇచ్చిరి. ఆ శివధనస్సును గంధర్వులు, అసురులు, రాక్షసులు, అంతేకాదు దేవతలు సైతము ఎక్కుపెట్టజాలరు. ఇక మానవుల విషయము అడగనవసరం లేదు. ఆ ధనస్సు యొక్క శక్తిని తెలుసుకొనగోరి మహాబలశాలులైన రాజులను, రాజకుమారులను దానిని ఎక్కుపెట్టుటకు ప్రయత్నించి విఫలమయ్యిరి. కాకుత్సు వంశమున అవతరించిన ఓ మహానుభావ, మిథిలాధిపతియు మహాత్ముడును అయిన జనకుని యొక్క చాపమును అచ్చట నీవు చూడగలవు. అద్భుతమైన ఆ యజ్ఞమును కూడా దర్శింపవచ్చును. మిథిలాధిపతి అయిన దేవరాతుడు పూర్వము యజ్ఞం చేసినప్పుడు అతని యజ్ఞఫలముగా కోరగా అప్పుడు ఆ దేవతలు బలమైన ముష్టిబంధము గల ఈ శివధనస్సును ఆయనకు అనుగ్రహించిరి. ఓ రామ, జనక మహారాజు భవనమునందు ధనుర్యాగ అనగా ధనురోత్సవ సమయమున వివిధములైన గంధములతోడను పుష్పములతోడను సువాసనలు గల అగరధూపములతోడను ఈ ధనస్సును అర్చింపబడెను. విశ్వామిత్ర మహర్షి ఈ విధంగా వచించి మునులతోడను రామలక్ష్మణులతోడను గూడి మిథిలానగరమునకు బయలుదేరుచు వనదేవతలను ఉద్దేశించి ఇట్లనెను: ఓ వనదేవతలారా, మీకు శుభమగుగాక. యజ్ఞమొనర్చి ఫలసిద్ధి నొందితిని. ఈ సిద్ధాశ్రమం నుండి బయలుదేరి గంగానదికి ఉత్తర తీరముగా గల హిమాలయములకు వెళ్ళుచున్నాను. హిమాలయములకు వెళ్ళు దారిలో మిథిలా నగరం గలదు. పిమ్మట ఆ మహాముని మహిమాన్వితమైన సిద్ధాశ్రమమునకు ప్రదక్షిణమొనర్చి ఉత్తర దిశగా ప్రయాణమునకు సాగెను. ఉత్తర దిశగా వెలుచున్న ఆ మునివర్యుల వెంట బ్రహ్మవేత్తల యొక్క అగ్నిహోగ్ర సంభారములతో కూడిన 100 శకటములు సాగిపోవుచుండెను. సిద్ధాశ్రమం నందు నివసించుచున్న మృగములు పక్షులు సైతం మహాత్ముడైన విశ్వామిత్ర మహామునిని అనుసరింపగా ఆయన వాటిని వెనుకకు పంపివేశెను. అందరును కొంత దూరము ప్రయాణింపగా సూర్యుడు అస్తమించు సమయమయ్యెను. అంతటా ఆ మునులందరూ సోననదీ తీరమునకు చేరి ఆ రాత్రికి అచ్చటే బస చేసిరి. సూర్యుడు అస్తమించుచుండగా వారు సోననది జలములలో స్నానములనర్చి అగ్నికార్యములను పూర్తి చేసిరి. అనంతరం తేజస్శాలురు అయిన ఆ మునులు విశ్వామిత్రునితో కూడి ఆసీనులైరి. రామలక్ష్మణులు ఆ మునులందరికీ నమస్కరించి ధీశాలి అయిన విశ్వామిత్రుని ఎదుట కూర్చుండిరి. అంతటా తేజోమూర్తి అయిన శ్రీరాముడు కుతూహలంతో విశ్వామిత్ర మహర్షిని ఇట్లు ప్రశ్నించెను. ఓ మహాత్మా, సోననదీ తీరమున దట్టమైన వృక్షములతో శోభిల్లుచున్న ఈ ప్రదేశం ఎవరిది? ఈ విషయమును వినగోరుచున్నాను. దయతో సవివరముగా తెలుపుడు. వ్రతనిష్టా గరిష్ఠుడు మహా తేజస్వి అయిన విశ్వామిత్రుడు శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా ఆ ప్రదేశం యొక్క వృత్తాంతమును మునులందరినూ వినుచుండగా ఇట్లు నుడవసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకత్రింశ సర్గః.